అనే కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ నేను రూపకల్పన చేస్తా ఉన్నా. జలబాట, ఇందిరా జలబాట, ఇది బండి మంతానే ఉంటది. ఎక్కడ అవసరపడితే నీళ్ళు అవసరపడితే అక్కడ బోరేసే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నా. ఈ రోజు ఇక్కడే ప్రారంభిస్తా ఉన్నా. ఎన్నో ఏండ్ల కాలం పాటు ఈ ప్రాంత ప్రజలు నీటికి చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో, అదేవిధంగా అనేక కార్యక్రమాలు మీ ప్రాంతానికి వచ్చిన తర్వాత మీరందరూ కూడా ఒక అభ్యర్థన కోరారు. సారు మాకు నీళ్లు లేదు, నీళ్లు మాకు కావాలి, మాకు దప్పిక తీర్చాలని మీరందరూ కూడా నాకు విన్నవించిన వెంటనే మీకు ఈ రోజున పెడతానని మాట ఇచ్చినాను. ఈరోజు మీకు బోర్వెల్ పెట్టి ఈ నెల పద్నాలుగో తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా నీళ్ళని ఇక్కడే వచ్చి నేను రిబ్బన్ కట్ చేసి నీళ్లు వదులుతా. ఎందుకంటే ఊరూరు వాడవాడలు కూడా ఒక బృహత్తర కార్యక్రమం చేపడతా ఉన్నా. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో, ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఇప్పటికి సుమారు ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈరోజు కేవలం నేను నీటికి శాంక్షన్ చేయించిన. నిన్నటి నుండి మళ్ళీ ప్రక్షాళన చేస్తా ఉన్నా. ఇంకా ఎక్కడైతే నీళ్లు లేనటువంటి ప్రాంతాలు ఎక్కడ ఉన్నాయో, బోర్వెల్ కానీ, హ్యాండ్ పంపు కానీ, పైప్ లైన్ పగిలిపోయిన సందర్భంలో కానీ, లేదైనా ఏదో ఒక ప్రాంతంలో కనుక అక్కడ బోరు బోరు పాయింట్ ఇచ్చినా జియాలజిస్ట్ ద్వారా అక్కడ నీళ్లు పడదని చెప్పినా, ఏదైనా పక్క ప్రాంతంలో ఉన్న రైతుల దగ్గర నుండి తనకి నెలకి ఐదు వేల రూపాయల చొప్పున ఇస్తూ ఆ నీటికి పై పం వాటికి పైపులు తొడిగి ఆ గ్రామాన్ని కూడా నీళ్లు అందించే కార్యక్రమం చేపడతా ఉన్నా. మొన్ననే బాలికుంట గ్రామానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నీటికి ఇబ్బంది పడుతున్నారంటే పక్క రైతుతో మాట్లాడి ఈ నెల పద్నాలుగో తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా నీళ్ళని ఇక్కడే వచ్చి నేను రిబ్బన్ కట్ చేసి నీళ్లు వదులుతా. ఎందుకంటే ఊరూరు వాడవాడలు కూడా ఒక బృహత్తర కార్యక్రమం చేపడతా ఉన్నా. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో, ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఇప్పటికి సుమారు ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈరోజు కేవలం నేను నీటికి శాంక్షన్ చేయించిన. నిన్నటి నుండి మళ్ళీ ప్రక్షాళన చేస్తా ఉన్నా. ఇంకా ఎక్కడైతే నీళ్లు లేనటువంటి ప్రాంతాలు ఎక్కడ ఉన్నాయో, బోర్వెల్ కానీ, హ్యాండ్ పంపు కానీ, పైప్ లైన్ పగిలిపోయిన సందర్భంలో కానీ, లేదైనా ఏదో ఒక ప్రాంతంలో కనుక అక్కడ బోరు బోరు పాయింట్ ఇచ్చినా జియాలజిస్ట్ ద్వారా అక్కడ నీళ్లు పడదని చెప్పినా, ఏదైనా పక్క ప్రాంతంలో ఉన్న రైతుల దగ్గర నుండి తనకి నెలకి ఐదు వేల రూపాయల చొప్పున ఇస్తూ ఆ నీటికి పై పం వాటికి పైపులు తొడిగి ఆ గ్రామాన్ని కూడా నీళ్లు అందించే కార్యక్రమం చేపడతా ఉన్నా.